బాధించబడుతూ ఉన్న స్థితిలో మనం ఉన్నప్పుడు, ఒకవేళ మన అత్తే మనల్ని బాధిస్తుందా, మన కోడలే మనల్ని బాధిస్తూ ఉందా, భర్త ద్వారానే బాధను అనుభవిస్తున్నావా, భార్య ద్వారానే బాధను అనుభవిస్తున్నావా, కంపెనీలో యజమానుని ద్వారా బాధను అనుభవిస్తున్నావా, ఇంట్లో బిడ్డల ద్వారా బాధను అనుభవిస్తున్నావా, ఏ బాధ నీలో ఉన్నా బాధించబడుతున్న నిన్ను ఆయన విడిపిస్తాడు. Praise the Lord. నిన్ను జ్ఞాపకం చేసుకుంటాడు. దేవుని బిడ్డలారా, మనుషులు మనకన్నీ బాగా ఉన్నప్పుడు, అన్నీ సమృద్ధిగా ఉన్నప్పుడు మనుషులు మనల్ని జ్ఞాపకం చేసుకుంటారు. కానీ ఆ దేవుడు నీవు బాధపడేటప్పుడు నిన్ను జ్ఞాపకం చేసుకుంటాడు. నీవు దీన దశలో ఉన్నప్పుడు జ్ఞాపకం చేసుకుంటాడు. ఏ తోడు లేని ఒంటరితనంలో నీవు ఉన్నప్పుడు నిన్ను జ్ఞాపకం చేసుకుంటారు. అనవసరంగా ప్రక్కవారు లేనిపోని మాటల్ని మనల్ని అంటూ, మనల్ని అవమానపరుస్తూ, మనల్ని నిందిస్తూ, మనం బాధపడేటట్టుగా చేస్తూ ఉంటారు కొంతమంది. ఆ మాటల నొప్పి వల్ల మనం బాధను అనుభవిస్తూ ఉంటాం కదా, అప్పుడు కూడా దేవుడు మనల్ని జ్ఞాపకం చేసుకుంటాడు. త్రాగుబోతు భర్త విపరీతంగా భార్యని హింసిస్తూ ఉంటాడు. ఆ బాధలో కూడా దేవుడు మనల్ని జ్ఞాపకం చేసుకుంటాడు. Praise the Lord, praise the Lord.